హాయ్ అండి, welcome to one more full vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ ఏంటంటే మేమందరం కలిసి రాట్నాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఓన్లీ టెంపుల్కే కాదు, అలా ఫంక్షన్కి వెళ్తున్నాము. దారిలో ఉన్న అమ్మవారి టెంపుల్ కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు మేము వెళ్ళబోయే ఫంక్షన్ ఏంటంటే మా ఇంట్లో ఫంక్షన్ అనమాట. మా బావగారు ఉన్నారు కదా, మా బావగారికి పాప పుట్టిందనమాట. మన సబ్స్క్రైబర్స్ అందరికీ విశాంత్ తెలుసు కదా, మా బావగారు వాళ్ళ బాబు, మా విశాంత్ గారికి చెల్లి పుట్టిందనమాట. సో ఆ బుడ్డదాన్ని ఉయ్యాల్లో వేస్తున్నారు. సో బారసాల కోసం అని చెప్పేసి మేము ఆ రోజు మార్నింగ్ బయలుదేరాము. మా అక్క వాళ్ళది చింతలపూడి దగ్గర విలేజ్. సో చింతలపూడి వెళ్తూ వెళ్తూ దారిలో ఉన్న అమ్మవారి టెంపుల్ నేను ఎప్పుడూ చూడలేదు అని అంటే, సో రాజా దారిలోనే కదా టెంపుల్కి వెళ్ళి అలా ఫంక్షన్కి వెళ్దాంలే అని అన్నాడు. సో అందుకని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ అయితే ఏలూరు నుండి చింతలపూడి వెళ్ళే దారిలో విజయరాయి అని ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో ఉండి రైట్ సైడ్ లోపలికి ఒక 8 కిలోమీటర్స్ వెళ్తే రాట్నాలగుంట అని ఊరు వస్తుందండి. ఆ ఊర్లో ఉన్నారనమాట శ్రీ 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 రాట్నాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అంట. ఈ టెంపుల్లో గురువారము మరియు ఆదివారము చాలా క్రౌడ్ ఉంటారంట, అంటే మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారు. సో మేము వెళ్ళింది బుధవారం, అంతగా క్రౌడ్ ఏమీ లేదు, కానీ టెంపుల్ చాలా పీస్ఫుల్గా చాలా విశాలంగా చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడడం, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ టెంపుల్ గురించి ఏలూరు ప్రిన్సెస్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల వాళ్ళకి మోస్ట్లీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఆ టెంపుల్ హిస్టరీ ఇంకా తదితర విషయాలన్నీ కూడా అక్కడ పంతులు గారి ద్వారా తెలుసుకున్నా. సో అంత లెందీగా నేను చెప్పలేను, కానీ బ్రీఫ్గా అయితే నేను ఈ స్టోరీ అయితే చెప్పేస్తాను. ఈ రాట్నాలగుంట గ్రామంలో వేంచేసిన శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారు వేంగి రాజుల కాలంలోంచి విశేషమైన ప్రాచుర్యం కలిగిన అమ్మవారంటండి. ఆ రాజ్యంలో చాలా విశేషమైనటువంటి రత్న సంపద కలిగి ఉండేదంట. ఆ రత్న సంపద మొత్తానికి శ్రీ రాట్నాలమ్మ అమ్మవారే అధిష్టాన దేవతగా ఉండేవారట. ఆ సంపద వల్ల ఆ రాజ్యం ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా ఉండేదంట. అదంతా చూసి పక్క రాజ్యాలకి కళ్ళు కుట్టి ఆ రాజ్యంలోకి కొంతమంది చోరుల్ని అంటే దొంగల్ని పంపిస్తారంట. సో ఆ దొంగలు వేంగి రాజ్యంలోకి వచ్చి అసలు ఏంటి అని తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఏమని చెప్తారంటే, వేంగి రాజ్యంలో రత్న సంపదకి అధిష్టాన దేవతగా రాట్నాలమ్మ తల్లి అనే ఆవిడ ఉంది. సో ఆవిడ వల్లే ఆ రాజ్యం మొత్తం కూడా అలా నిండుగా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా వెరిసి విరాజిల్లుతుందని చెప్పారంట. సో మిగిలిన రాజులందరూ కూడా ఆ రాజ్యంలోని బంగారం రత్నాల్ని హస్తగతం చేసుకోవడం కోసం కొంతమంది దొంగలను అయితే పంపిస్తారటండి. ఆ విషయం తెలుసుకుని అమ్మవారు చాలా ఆగ్రహంగా వాళ్ళ మీదకి అటాక్ చేస్తారంట. ఈ అమ్మవారు అదృశ్య శక్తి స్వరూపంలో వాళ్ళందరి మీదకి కూడా నిప్పుల వర్షం కురిపిస్తారంట. సో ఇదంతా చూసి వాళ్ళు భయపడి పారిపోయి ఒక మాంత్రికుడి దగ్గరికి అయితే వెళ్తారట. ఆ మాంత్రికుడు ఈ ప్రదేశంలోకి వచ్చి ఒక విశేషమైన హోమం జరిపించి అమ్మవారిని ఇక్కడికి రప్పిస్తాడంట. ఆ హోమం ద్వారా అమ్మవారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మాంత్రికుడి దగ్గర ఉన్న మంత్రదండంతో అమ్మవారి కంఠాన్ని ఖండిస్తాడంట. ఆ రక్తంతో అమ్మవారు ఉగ్రరూపం దాల్చేసి ఆ తుంచివేయబడిన కంఠంతో అమ్మవారు ఉగ్రరూపాన్ని దాల్చి ఆ అడవి మొత్తాన్ని జ్వలింపజేస్తారంట. ఆ మంటల్లో ఆ మాంత్రికుడు అలాగే వచ్చిన దుండుగులు కూడా మొత్తం మాడి మసైపోతారట. ఈ అడవి ప్రాంతం అంతా ఇలా మంటల్లో కాలిపోవడానికి కారణం ఏంటి అని చెప్పేసి వేంగిరాజులు గారు ఒక జ్యోతిష్యుని పిలిపించి అడిగితే ఆయన ఈ జరిగిన వృత్తాంతం అంతా కూడా ఆ రాజుగారితో చెప్తాడంట. సో దీనికి పరిష్కారం కూడా ఆ జ్యోతిష్యుడు చెప్తాడంట. అది ఏంటంటే ఇప్పుడు అమ్మవారు చాలా ఉగ్రరూపం దాల్చుకుని చాలా కోపంతో ఉన్నారు. సో మనం అమ్మవారిని ఎలా అయినా శాంతింపజేయాలి అని చెప్తే సో వేంగిరాజులు గారు అంటారంట, ఇదంతా కూడా ఈ రాజ్యంలో ఉన్న రత్నాల వల్లే కదా, సో ఈ రత్నాలన్నీ నేను అమ్మవారికి సమర్పించేసుకుంటాను అని చెప్పేసి ఆ రాజుగారు రత్నాలన్నీ కూడా అమ్మవారికి సమర్పించేస్తారు. అలా ఈ టెంపుల్లో ఉన్న అమ్మవారికి అయితే రత్నాలమ్మ తల్లిగా పేరు పెట్టారంట. సో కాలక్రమేణా అదేమైందంటే రాట్నాలమ్మ తల్లిగా వృద్ధిలోకి అయితే వచ్చింది. సో ఇది ఈ టెంపుల్ చరిత్ర అంట. అక్కడ పంతులు గారిని అడిగితే ఇలా చెప్పారు. సో నేను కూడా అది మీకు ఇంకా బ్రీఫ్ చేసి చెప్పాను అనమాట. సో విన్నారు కదండి, ఇది ఈ ఆలయ విశేషమైన చరిత్ర అనమాట. అంతేకాకుండా అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. సో మేము వెళ్ళగానే దర్శనం చేసుకున్నాము. మనసులో ఉన్న కోరికలన్నీ అమ్మవారితో చెప్పేసుకుని వెనక్కి అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఈ ఫంక్షన్కి వెళ్ళాలి కదా. సో ఇంకా ఆ ఫంక్షన్కి సంబంధించిన వీడియోస్ ఏమీ నేను రికార్డ్ చేయలేదు, because కొంచెం హరీబరీ అయిపోయింది. సో వీడియో ఏం తీయలేదు. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.